బేబీస్కి, పిల్లలకి తరచుగా జ్వరాలు వస్తూ ఉంటాయి. జ్వరం వచ్చినప్పుడు సాధారణంగా మనకి తెలియకుండా మనం చేసే కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. బేబీస్కి 98.6 డిగ్రీస్ ఫారెన్ హీట్ అనేది నార్మల్ టెంపరేచర్. ఇంతకంటే ఎక్కువ అయితే దాన్ని మనం 99 అంతకంటే ఎక్కువ ఉంటే మనం ఫీవర్గా పరిగణిస్తాం. బేబీకి కనుక 99 అంతకంటే ఫీవర్ ఉంది, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు మీరు ఏం చేయాలంటే బేబీకి పారాసిటమాల్ అంటే జ్వరం తగ్గించే మందులు క్యాల్పాల్ కానీ పారాసిటమాల్ కానీ వాళ్ళ వయసుకు తగ్గట్టుగా వాళ్ళ శరీర బరువుకి తగ్గట్టుగా వేయాలి. ఆ తర్వాత మీ పనులు మీరు చూసుకోవాలి. ఎందుకంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి, అక్కడ వెయిట్ చేయడానికి ఇదంతటికి చాలా టైం పడుతుంది. సో ఈ లోపల ఏమవుతుందంటే బేబీ ఫీవర్ మరింత ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి, బేబీ ఇబ్బంది పడుతుంది. బేబీకి ఫీవర్ ఉన్నప్పుడు మనం సాధారణంగా ఒక బట్టని నీళ్ళల్లో ముంచి మనం నుదురు మీద పెడుతూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే ఫీవర్ కంట్రోల్ అవుతుంది, అంటే శరీర వేడి తగ్గుతుంది. కాకపోతే మనం చేసే పొరపాటు ఏంటంటే కేవలం నుదురు మీద మాత్రమే మనం పెడతాం, ఇది పొరపాటు. మొత్తం శరీరం అంతా కూడా, ముఖ్యంగా ఎక్కడైతే బాడీ హీట్ ఎక్కువ అవుతుందో ఆ ప్రాంతాలన్నీ కూడా ఈ నీటిలో ముంచిన బట్టతో మనం తుడవాలి. అవి ఎక్కడెక్కడ అని చూస్తే చంకలు, గజ్జలు, వీపు, పొట్ట ఈ ప్రాంతాల్లో మీరు చూస్తే వేడి ఎక్కువ ఉంటుంది నుదురుతో పాటుగా. సో ఇవన్నిటినీ కూడా మీరు నుదురు మీద ఎలా పెడతారో అలాగే తడిబట్ట పెట్టి తుడవండి. బేబీకి ఈ తడిబట్ట పెట్టేటప్పుడు మనం వాడే నీళ్లు చాలా చల్లగా కొందరు ఐస్ క్యూబ్స్ వేసిన నీళ్లు వాడుకుంటూ ఉంటారు. ఇలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే బేబీకి ఇలా చేస్తే ఆ జ్వరం మీద షివరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేయాలంటే నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ని మాత్రమే ఈ బేబీ బాడీని వైప్ చేయడానికి వాడుకోవాలి. బేబీకి జ్వరం ఉన్నప్పుడు వాళ్ళకి చాలా చలిగా ఉంటుంది కాబట్టి మనం ఒకదాని మీద ఒకటి బట్టలు వేసి వాళ్ళని వెచ్చగా ఉంచడానికి ట్రై చేస్తాం. ఆల్రెడీ జ్వరం ఉంది, మనం వేసే బట్టలు, దీంతో ఏమవుతుందంటే హీట్ ర్యాష్ వచ్చేస్తుంది. అంటే బేబీకి ఒళ్ళంతా ఎర్రగా పేలినట్టుగా అయిపోతుంది. సౌకర్యంగా ఉండేవి, గాలి ఆడేటట్టుగా ఉండే బట్టలు వేస్తే సరిపోతుంది. బేబీస్కి జ్వరం తగ్గించడానికి మందులు డాక్టర్ ఇచ్చినవి మనం వేయాలి. కానీ బేబీకి హై ఫీవర్గా ఉంది, కడుపు ఖాళీగా ఉంది, ఏదన్నా పెట్టి వేయాలేమో అని మనకి ఒక చిన్న అనుమానం ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, బేబీస్కి జ్వరం తగ్గించే మందులు ఖాళీ కడుపుతో కూడా వేయొచ్చు. ఎందుకంటే బేబీకి ఫీవర్ మీద మీరు కనుక మందు వేస్తే వాళ్ళు కక్కేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ముందు జ్వరాన్ని తగ్గించిన తర్వాతే మనం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే జ్వరం గురించి మీరు మరింత బాగా కేర్ తీసుకోవచ్చు, బేబీ తొందరగా కోలుకుంటారు కూడా.